నమస్కారం అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా పూరి with pooricurry, puri kurma ఎలా చేయాలో సింపుల్గా నా స్టైల్లో చెప్తా. రోజు మా ఇంట్లో టిఫిన్ చేసేటప్పుడు ఎట్లా చేస్తానో అలానే చేస్తాను. ఫస్ట్ పిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత పిండి అనేది మనకి సాఫ్ట్గా రావాలంటే దాంట్లోకి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. అందుకని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటరు, సాల్ట్, ఇది ఆయిల్ అంతా కలిసేలాగా పిండిని మంచిగా ముద్దలాగా వేయండి. ఇట్లా మధ్యలో కొంచెం చేతికి అంటుకుంటుందని అనిపించినప్పుడు ఇంకా దాంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే ఇట్లా వీడియోలో కనిపిస్తున్న విధంగా రౌండ్ బాల్ లాగా వస్తుంది. మంచిగా చేయికి అంటుకోకుండా ఉంటుంది. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ స్టోర్ చేద్దాం పక్కన పెట్టేసి. ఈలోపు కుర్మా కోసం మనం ఒక 2 పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసుకొని వాటర్లో వేసి అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇది మనం పూరి చేసేలోపు ఈ ఆలుగడ్డలు అనేది మంచిగా ఉడుకుతాయి. తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ వేసుకుంటే పూరికి బాగుంటుంది. పూరి కాబట్టి చిన్న బాల్స్ అయితేనే బాగుంటుంది. చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత ఇది తీసుకొని మీకు నచ్చిన సైజులో తాల్చుకుందాం. ఈలోపు ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆ కడాయిలోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. మీకు ఎంత కావాలంటే అంత ఆయిల్ యాడ్ చేసుకోండి. అంటే మీరు పూరి చేసిన సైజుని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం రౌండ్ బాల్స్ లాగా చేసిన బాల్స్ ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఆ బాల్స్ని తీసుకొని పూరి అనేది తాల్చడం స్టార్ట్ చేయండి. మీకు ఎలా కావాలంటే అలా, ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. నేనైతే ఇలా చేస్తా. భలే వచ్చింది కదా రౌండ్గా. మంచిగా చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మంచిగా పూరి అనేది తాల్చండి. పూరి తాల్చిన తర్వాత ఈలోపు మనం ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేయడం కోసం పిండి నుంచి ఒక చిన్న సైజ్ బాల్ అంటే పిండి తీసుకొని చిన్న ముద్ద లాంటిది తీసుకొని ఆయిల్ వేసి చూడండి, ఆయిల్ హీట్ అయిందా లేదా అని. హీట్ అయింది అనిపించిన తర్వాత అందులోకి పూరి యాడ్ చేసి పూరి పైన ఇలా కొంచెం ప్రెస్ చేయడం వల్ల పూరి అనేది మంచిగా పొంగుతుందండి. అలా వేయడం వల్ల ఏమైందంటే పూరి అనేది మధ్యలో పిండి పిండి లేకుండా మంచిగా వస్తుంది. అట్లా వేయడం వల్ల మంచిగా వంగుతుంది. ఇలా చేసి ఒక హాట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. హాట్ బాక్స్లో ఎందుకంటే పూరి అనేది చేసిన తర్వాత ఇట్లా స్టోర్ చేయకపోతే గాలి అనేది పోయి పూరి గట్టి గట్టిగా అవుతుంది కాబట్టి స్టోర్ చేయడం కంపల్సరీ. క్యాప్ పెట్టాలి కంపల్సరీ. ఇంకొక పూరి చేసి ఇలా ప్రెస్ చేయడం వల్ల భలే వచ్చిందండి, మంచిగా వంగింది. ఇలా వేయడం వల్ల ఇలా ప్రెస్ చేస్తే మంచిగా ఇట్లా వంగుతుందండి పూరి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. పూరి అందులో వేసి ఇట్లా క్యాప్ క్లోజ్ చేసుకోండి. స్టవ్ అనేది ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో ఉండొద్దు, హై ఫ్లేమ్లో ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. ఇది కొంచెం పొంగలే చూడండి, ఎందుకంటే నేను ఇది పూరి ఆయిల్లో వేసేసి మూత పెట్టే గ్యాప్లో ఒక సైడ్ అనేది కొంచెం హీట్ అయిపోయింది. దానివల్ల నేను ప్రెస్ చేయకపోయేసరికి అది వంగలేదు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలేండి, అన్నీ మంచిగా రావాలని రూల్ ఏం లేదు కదా. ఇది సైడ్కి పెట్టేసి ఇంకొకటి యాడ్ చేయండి. యాడ్ చేసి ఇట్లనే మీకు ఎన్ని కావాలంటే అలా చేసుకోండి. ఇంకొకటి బయట తినడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. ఎందుకంటే మనం ఇంట్లో అయితే ఎప్పటికప్పుడు మనకు ఫ్రెష్గా ఆయిల్ యూజ్ చేసుకుంటాం, వాళ్ళైతే సేమ్ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారు. ఇలా ఇంట్లో యూజ్ చేసుకోవడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుంది. మనమైనా ఇంట్లో యూజ్ చేసిన ఆయిల్ అయినా సరే 1-2 టైమ్స్ యూజ్ చేయాలండి. మ్యాక్సిమం 3 టైమ్స్ అయినా యూజ్ చేయాలి. అంతకంటే ఎక్కువ యూజ్ చేసినా ఇంట్లో ఆయిల్ కూడా అంత హెల్త్కి మంచిది కాదండి. తర్వాత మళ్ళీ ఒక పూరి వేసి చూద్దాం ఏదైనా మంచిగా పొంగుతుందో లేదో. అబ్బా, ఈ పూరి భలే వచ్చిందండి. ఇది కూడా మంచిగా పొంగింది. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది మంచిగా, పూరి అనేది మంచిగా పిండి పిండి లేకుండా మిడిల్లో బాగుంటుందండి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెండు సైడ్లు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చేసుకొని తీసుకొని హాట్ బాక్స్లో వేసేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకొక పూరి వేసి అది కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చూసి తీసుకొని హాట్ బాక్స్లో వేసుకోండి. చూడండి నేను చేసిన పూరీలు ఎంత బాగా వంగినాయో. అటు ఇటు టర్న్ చేసుకొని పూరీ పైన ప్రెస్ చేయడం వల్ల ఎంత మంచిగా వంగుతాయండి పూరీలు. చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తే తినాలనిపిస్తుంది.
అలా వేయడం వల్ల మంచిగా వంగుతాయి. ఇప్పుడు పూరీ కుర్మా వేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి అండి పెద్ద సైజు. తర్వాత పోపు దినుసులు వేసుకోండి, జీలకర్ర ఆవాలు, కట్ చేసిన టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ 3 కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ మొత్తం ఒకటేసారి యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోండి. మొత్తం ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకుంటూ కలపండి. కలిపిన తర్వాత ఈలోపు మనం కుర్మాలో శనగపిండి వేయడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. అది డైరెక్ట్ వేస్తే ఏమైందంటే ఉండలు ఉండలు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఒక బౌల్లో ముందే ఒక 2 స్పూన్స్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా వేసుకోవడం వల్ల ఉండలు ఉండలు రాదండి. ఈలోపు మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న ఆలు ఉంది కదా, దాన్ని మరీ మెత్తగా కాకుండా అలా మరీ గట్టిగా పెద్ద పెద్ద బాల్స్ లాగా కాకుండా కొంచెం స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల ఆలు ఉందా లేదా అన్నట్టుగా మధ్య మధ్యలో వస్తుంది. అలా గడ్డలు గడ్డలు ఉంచితే బాగోదు. అందుకని కొంచెం మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. నేనైతే కొంచెం స్మూత్గానే స్మాష్ చేసిన. తర్వాత పక్కన పెట్టేసి ఈలోపు ముక్కలు ఉడికినా లేవా అని చూసి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఇందులోనే కొంచెం పసుపు వేసేసేయండి. సాల్ట్ కొంచెం సరిపోదు అనిపించింది నాకు, అందుకోసమని ఇంకొక హాఫ్ స్పూన్ వేసా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మొత్తం ఉప్పు పసుపు అన్నీ ముక్కలకు పట్టేలాగా మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా కలుపుకోండి అంతా. మొత్తం అంతా కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. ఇది కొంచెం బాయిల్ అయింది అనిపించిన తర్వాత ఇందులోకి ఒక కప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఇందాక మనం స్మాష్ చేసుకున్న ఆలు ఉంది కదా, అది యాడ్ చేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలపండి. మొత్తం కలిపిన తర్వాత ఇందాక మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేయండి.
ఇప్పుడే యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే శనగపిండి అనేది పిండి పిండి వాసన రాకుండా ఉంటుంది. కొంచెమైనా సరే వాటర్లో మంచిగా ముక్కలతో పాటు బాయిల్ అవ్వాలి. అలా అయితేనే శనగపిండి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి తీసి కలుపుతూ ఉండండి. లేదంటే శనగపిండి కదా తొందరగా అడుగంటుతుంది. అందుకని మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఇలా లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందా లేదా అని చూసుకోండి. కొంచెం వాటర్ ఉండినప్పుడే తీసేసేయండి, మరీ గట్టిగా అయితే బాగోదు. తర్వాత వేడి వేడి పూరి చూసారా, ఇలా వంగాయ పూరి సర్వ్ చేసుకొని ఇందులోకి ఒక చిన్న బౌల్ పెట్టుకొని వేడి వేడి పూరీ కుర్మా, అదే పూరీ కర్రీ యాడ్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, వేడి వేడిగా ఉంది, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇలా యాడ్ చేసుకోండి. Thank you for watching.